Welcome to Arogya T V channel. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరు S అక్షరంతో మొదలవుతుందా? మీ పేరులో ఎంత పవర్ ఉందో ఇక్కడ తెలుసుకోండి. కొన్ని నిర్దిష్టమైన అక్షరాలతో మొదలయ్యే పేర్లకు కొంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ మీకోసం S అక్షరంతో మొదలయ్యే పేర్లు గల వ్యక్తుల లక్షణాలు వివరించాం. కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతారు. అందుకనే చాలా పేర్లు ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఏ, జే, ఓ మరియు ఎస్ ఈ శక్తివంతమైన అక్షరాలుగా నమ్ముతారు. వీటిలో S అక్షరం అత్యంత శక్తివంతమైనది. మీరు S అక్షరంతో మొదలవుతే ఇది మీకోసమే. numerology ప్రకారం S అక్షరం ఒకటి అంకెకు సమానమని చెబుతారు. S అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తులు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండడమే కాకుండా జీవితంలో అన్ని విధాలుగా రాణిస్తారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా S అక్షరం గురించి ఇంకెన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీరు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. S అక్షరం ఎవరి పేరైతే మొదలవుతుందో వారు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. వీరు బాహాటంగా ప్రేమను వ్యక్తపరచడం ఇష్టపడరు. వీరు భారీ హావభావాలు మరియు ఖరీదైన బహుమతుల ద్వారా కాక చేతలతో మరియు చెప్పకనే చెప్పే పదాలతో ప్రేమను వ్యక్తపరచడానికి ఇష్టపడతారు. వీరికి సంబంధిత అంకె ఒకటి కాబట్టి వీరు దేని గురించి అయినా ప్రేమ, దయ కలిగి ఉంటారు. ఎవరైనా వ్యక్తి ఇబ్బందులు ఉన్నారని తెలిస్తే వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళి సహాయం చేస్తారు. వీరు ఎంతో నిజాయితీగా, నమ్మకంగా ఉంటారు. ఎప్పుడైనా కోపం లేదా కలత చెందినా వీరు చాలా ప్రచోదకంగా ఉంటారు. అందువల్ల వీరిని అర్థం చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత వీరు వారి మనోభావాలను ఎవరితోనూ పంచుకోరు. వీరిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇందులో కారణంగా వేరుగా ఉండడానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు అలా ఉండడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. వీరు లోపల బయట కూడా అందంగానే ఉంటారు. వీరు మంచి చెడు రెండు సమయాల్లో కూడా ఇతరుల కోసం తపిస్తుంటారు. వీరు ఎంతో అందంగా ఉంటారు. అందువల్ల వీరి వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తర్వాత వృత్తిపరంగా సాధారణంగా వీరు ధనానికి ప్రాముఖ్యత ఇచ్చినప్పటికీ చివరికి వచ్చేసరికి వీరు విజయవంతమైన వ్యాపారస్తులుగా, రాజకీయ నాయకులుగా, నటులుగా స్థిరపడుతుంటారు. ద్రవ్య సౌలభ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. జీవితంలో ఎంతో ఉన్నత లక్ష్యాలు కలిగిన వారైనప్పటికీ వీరు సంబంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సంబంధాలు వ్యక్తిగతమైన, వృత్తిపరమైన వీరు నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. ఇవండి ఎస్ అక్షరం అక్షరంతో మొదలై పేరు గల వ్యక్తుల లక్షణాలు. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.